తిరుపతి జిల్లా తడమండలం అక్కంపేట ఏపీ మోడల్ స్కూల్ నందు 10వ తరగతి పరీక్షా ఫలితాలు రావడంతో 600 మార్కులకు గాను 500కు పైన మార్కులు సాధించిన విద్యార్థులు సుమారు 10 మందికి పైగా ఉన్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సౌజన్య తెలిపారు. విద్యార్థి అభిరామ్ మాట్లాడుతూ మోడల్ స్కూల్లో క్రమశిక్షణ, చదువు, అన్ని విధాల విద్యార్థుల భవిష్యత్తుకు దోహదపడే ఉపాధ్యాయులు ఉన్నారు. మంచి సౌకర్యాలు ఉన్నట్లు చెప్పాడు. 500కు పైగా మార్కులు రావడానికి కారణం తన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అని వివరణ ఇచ్చారు. అలాగే అభిరామ్ తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ అబ్బాయి ఇన్ని మార్కులు సాధించడం చాలా గర్వంగా ఉంది. ఇన్ని మార్కులు తెచ్చుకోవడానికి కృషి చేసిన అబ్బాయిని అభినందిస్తూ అలాగే మంచి క్రమశిక్షణతో కూడిన విద్యను తన కుమారుడికి అందించిన పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
మోట్లపేట అభిరామ్ మా బాబు పేరు. 10th class ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత 543 మార్క్స్ రావడం జరిగింది. దీనికి అంతటి కారణం ఏపీ మోడల్ స్కూల్ తడ మండలం అక్కంపేట స్కూల్లో నేను 6th క్లాస్లో చేర్పించాను. వాళ్ళ క్రమశిక్షణ వల్ల, టీచర్స్ బాగా స్టడీ చేయడం వల్ల వాళ్ళకి కావాల్సిన ఇది నా బిడ్డ ఈరోజు అంత మార్కులు తేవడం జరిగింది. నాకు ఎంతో గర్వంగా ఉంది స్కూల్లో చేర్పించి జాయిన్ చేయడం వల్ల. మేము ఇంకా కొంచెం గర్వపడతా ఉన్నాం. ఇంత మార్క్స్ రావడానికి కారణం టీచర్సు, ప్రధాన ఉపాధ్యాయులు గారు బాగా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల, వాళ్ళకి క్రమశిక్షణ బాగా స్పెషల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి క్లాసెస్ ఇచ్చారు. బాగా ఇక్కడ చదువులు అయితే బాగా చదువుతున్నారు. నా బిడ్డ బాగా కష్టపడి చదవడం వల్ల ఈరోజు మార్కులు తేవడం జరిగింది. నాకు కొంచెం గర్వంగా ఉంది నేను చెప్పుకోవడానికి. ఈ మండలంలో ఎవరైనా ఉన్నా కూడా 6th class నుంచి జాయిన్ చేయొచ్చు. క్లాసెస్ బాగా జరుగుతున్నాయి ఇక్కడ. స్కూల్లో అంతా బాగా పెడుతున్నారు. నా కూతురు కూడా అహల్య కూడా ఇక్కడే చేర్పించడం జరిగింది. ఇప్పుడు 8th class చదువుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయి కూడా బాగా చదువుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీడియాకి, ప్రధానోపాధ్యాయులకి నాకు కృతజ్ఞతలు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్థాపించినటువంటి మోడల్ స్కూల్స్ ప్రధానంగా ఇవి ఫీమేల్ లిటరసీ రేటు వెనకబడినటువంటి బ్లాక్స్లో స్టార్ట్ చేశారండి. అలాంటి ప్రాంతంలో అక్కంపేట గ్రామంలో, తడమండలంలోని అక్కంపేట గ్రామంలో ఆదర్శ పాఠశాల 2016 నుంచి ఇది ఫంక్షన్ అవుతోంది. ఈ పాఠశాలలో ఈ సంవత్సరం 2023-24 సంవత్సరానికి, అకాడమిక్ సంవత్సరానికి 10th class మా స్టూడెంట్స్ అందరూ కూడా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సహకారంతో, వారి ఆధ్వర్యంలో వాళ్ళ క్రమశిక్షణతోటి ప్రత్యేక తరగతులకు హాజరవుతూ వాళ్ళు మంచిగా తర్ఫీదు పొంది వాళ్ళు చక్కని రిజల్ట్స్, అంటే ప్రధాన 92% రిజల్ట్ ఈ సంవత్సరం మేము సాధించడం జరిగిందండి. అందులో కూడా మా స్టూడెంట్ కె హరిణి 574 మార్కులతోనూ, కె ధనలక్ష్మి 551, కె అభిరామ్ 543. ఈ విధంగా సుమారు 10 మంది విద్యార్థిని విద్యార్థులు 500 పైగా మార్కులు సాధించి ఈ మండలంలో ముందు స్థానం నిలిచినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా నా ఉపాధ్యాయుల్ని, అలాగే పిల్లల వెనక ఉండి వారిని ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడ 6th నుంచి చదువుతున్నాను. నాకు ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. నాకు మార్కులు వచ్చి 543 మార్కులు వచ్చాయి. దానికి కారణం నా వెనకాల ఉన్న నడిపించిన నా పేరెంట్స్ మరియు టీచర్స్ మరియు ప్రధానోపాధ్యాయులు గారు. మా స్కూల్లో చాలా ఫెసిలిటీసు, డిసిప్లిన్ కలిగిన స్కూలు. మా ఎగ్జామ్స్కి ముందు స్టడీ అనేది చాలా పెట్టారు. స్టడీస్, స్పెషల్ క్లాసెస్ అనేవి మాకు తీసుకున్నారు. డే టు డే ఎగ్జామ్స్ పెట్టారు. అన్ని ఫెసిలిటీస్ అయితే కల్పించారు మాకు. ఏ డౌట్ వచ్చినా మా వెళ్ళి స్టాఫ్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఆ డౌట్ క్లారిఫై చేసుకున్న తర్వాతే మేము బయటకు వచ్చాము. అంత బాగా మాకు టీచర్స్ ప్రోత్సహించారు మరియు ప్రధానోపాధ్యాయులు కూడా మాకు ప్రోత్సహించారు. ఈరోజు నేను నా 543 మార్కులు తెచ్చుకోవడానికి గల కారణం నా ప్రధానోపాధ్యాయులు మరియు టీచర్స్ మరియు తల్లిదండ్రుల వల్లనే. అలాగే ఈ స్కూల్లో చాలా స్టడీ అయితే బాగుంటుంది. మా మండలంలో స్కూల్స్ కన్నా మా స్కూల్ ఒక స్థాయి ఉందని నేను అనుకుంటున్నాను. మా స్కూల్ బెటర్ అని నా ఫీలింగు. నాకు ఈ అవకాశం కల్పించిన మీడియాకి, నా టీచర్స్కి, నా తల్లిదండ్రులకి నా ధన్యవాదాలు.